ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక యవ్వనస్తురాలు కనిపించింది. ఆ అమ్మాయి నాకు బాగా తెలుసు, అక్క అని చాలా బాగా మాట్లాడుతుంది, నాతో మంచిగా ఉంటుంది. అయితే ఆ చెల్లి ఈరోజు కనిపించింది కనిపించింది నాతో చదువుకునే క్లాస్మేట్ని నేను లవ్ చేశాను అక్క, కానీ నన్ను మోసం చేశాడు. మా వదిన వాళ్ళ ఫ్రెండు చెల్లిని కూడా లవ్ చేశాడు. ఆ విషయం నాకు తెలిసింది అని బాధపడింది. ఒక విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. మనకు చాలా గేమ్స్ ఉన్నాయి. అవి ఇండోర్ గేమ్స్ అవ్వచ్చు, అవుట్డోర్ గేమ్స్ అవ్వచ్చు. ఈ గేమ్స్ అన్నిటిలో గెలవాలి అనుకుంటే బాగా కష్టపడాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి, గట్టిగా ప్రయత్నించాలి. అప్పుడు గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. ఈజీగా కానీ ఏ ప్రయత్నము చేయకుండా ఈజీగా గెలవాలి గేమ్ ఉంది అంటే, ఈజీగా గెలిచే గేము ఉంది అంటే అది మనుషులతో ఆడుకోవడం, మనిషి మనసులతో ఆడుకోవడం. మనుషులు ఏముంది, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. సో వాళ్ళతోన ఆడుకోవడం, వాళ్ళతోన ఆడుకోవడం అది తప్పు కదా. కానీ చెల్లి, నేను ఒక్క విషయం చెప్తా ఉన్నాను. దేవుని చిత్తమైన వ్యక్తి నీకు భర్తగా రావాలి, దేవుని ప్రణాళిక నీ మీద ఉండాలి అని మోకరించి ప్రార్థన చేసుకో. ఇలాంటివి మానేయి. నీ హృదయంలో దేవుడు వాక్యం ఎప్పుడూ ఉండాలి, దేవుడు చిత్తం ఉండాలి, దేవుడు ప్రణాళిక ఉండాలి, దేవుడి చిత్తానుసారం నువ్వు నడవాలి. హల్లెలూయా.